బలహీన వర్గాలకి ఏ విధంగా మేలు జరిగిందో కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను. మరి ఈరోజు మా బలహీన వర్గాలు, నేను బలహీన వర్గాలకి ఛాంపియన్ని, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అనుకునే వైసీపీ పార్టీ, మేము బలహీన వర్గ నాయకులు అని చెప్పుకునే బలహీన వర్గాల నాయకులు శాసనమండలిలో చంద్రయ్య గారి కుమారుడికి ఉద్యోగం ఇస్తా ఉంటే ఎందుకు అడ్డుకున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను. మరి మీ ప్రభుత్వంలో ఆ రోజు మీ ఎమ్మెల్సీ ద్వారా దారుణ హత్యకు గురైన సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఉద్యోగం కల్పించినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆహ్వానించింది తప్పితే ఎక్కడ కూడా అడ్డుకోలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా మరి నక్సలైట్ల ద్వారా ప పల్నాడులో వైసీపీ సుందరరామరెడ్డి, పిన్నెల్లి సుందరరామరెడ్డి నక్స్ నక్సలైట్లు హతమార్చినప్పుడు వైఎస్ ప్రభుత్వం అతని కుటుంబానికి వెంటనే ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది. మరి ఆ విధమైన ఆలోచనప్పుడు మన కాన్స్టిట్యూషన్ పరిమితం చేయని, అనుమతించని ప్రతిపక్ష హోదా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. రాజ్యాంగంలో నిబంధనలు పరిమితించకపోయినా కూడా నువ్వు ఫైట్ చేసి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తావా చస్తావా అని చెప్పేసి మొత్తం ఏ విధంగా రాజకీయం చేస్తున్నావో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కానీ కాన్స్టిట్యూషన్ పరిమితించిన ఉద్యోగ అవకాశాలని ఒక బలహీన వర్గ వ్యక్తికి ఇస్తా ఉంటే ఎందుకు వైసీపీ దాన్ని అడ్డుకుంటుందో సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. చంద్రయ్య గారు ఏమి తప్పు చేశాడు? ఆయన ఏమన్నా అరాచక శక్తా, లేకపోతే ఆయన ఏమన్నా రౌడీ షీటరా? కాదే, ఆయన ఒక తెలుగుదేశం పార్టీకి ఒక గ్రామ అధ్యక్షుడు. ఆయన ధైర్యంగా మీ అరాచకాలన్నింటినీ కూడా అడ్డుకుని ధైర్యంగా తెలుగుదేశం జెండా పట్టుకుని బలంగా మాచర్ల నియోజకవర్గంలో తిరగటమే కదా ఆయన చేసిన తప్పు. ఆ రోజు బ్రహ్మారెడ్డి గారు అని మా ఇన్ఛార్జి పది తీసుకుంటుంటే, పదవి స్వీకారం చేస్తూ ఉంటే, ఆ కార్యక్రమానికి వెళ్ళొస్తూ ఉంటే నువ్వు మాకు ఎదురొస్తావా, నీకంత దమ్ముందా, తెలుగుదేశం పార్టీ జెండా మా ఎదురుగుండా మోస్తావా అని చెప్పేసి అతి కిరాతకంగా పొట్టను పెట్టుకున్న వైసీపీ ముక్కలు ఏం సమాధానం చెప్తే అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. తండ్రిని తనయుడు ఎదురుగుండా చంపుతా ఉంటే తనయుడు ఇచ్చి ప్రాధేయపడ్డా కూడా ఈడ్చి అవతల పారేస్తారు. కానీ మీరెవరు కూడా మరి కనికరం చూపించలేని విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తు గుర్తుపెట్టుకున్నారని చెప్పేసి మనం చేస్తాను. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెంటనే అటు అక్కడ ఎటువంటి అరాచక పరిస్థితులు ఉన్నా కూడా మరి సెక్యూరిటీ వాళ్ళు వారిని వద్దని వారించినా కూడా వెంటనే చంద్రబాబు నాయుడు గారు మాచర్ల వెళ్ళి వారి పాడి మోసి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం చేసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు న్యాయం, మన కుటుంబానికి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి హామీ ఇచ్చి ఈరోజు ఉద్యోగం ఇస్తూ ఉంటే మీరేమో సుందర పిన్నెల్లి సుందరరామరెడ్డి గారికి నక్సలైట్లు ఆయన చేసిన అరాచకాల మూలంగా కానీ లేకపోతే ఆయన చేసిన పనుల మూలంగా నక్సలైట్లు చంపేస్తే మీరు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వచ్చు. కానీ అన్యాయంగా ఒక బీసీ నేత మీ అరాచకానికి బలైపోయి మరణిస్తే ఆ కుటుంబానికి న్యాయం చేస్తూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారనే విషయాన్ని మీరు ఈరోజు ప్రజ బీసీ ప్రజలకి తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి బీసీ నేతలు, మేము బీసీ నేతలం, బీసీల మూలంగానే మేము ఈ స్థాయికి వచ్చాం. మాట్లాడితే బీసీల గురించి మరి మొసలి కన్నీరు కార్చే నాయకులందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పాలి. ఎందుకు మీరు చంద్రయ్య కుమారుడికి ఉద్యోగం ఇస్తూ ఉంటే అడ్డుకుంటున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నేను మీరు నోరు లేని మొగ మొగత వ్రతం పట్టారు మీరందరూ కూడా. మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం మరి లోకల్ బాడీస్లో ముప్పై నాలుగు రిజర్వేషన్ చేస్తే రిజర్వేషన్స్ కల్పిస్తే దాన్ని ఇరవై నాలుగు శాతానికి కూడా తగ్గిస్తే మాట్లాడలేని బలహీన వర్గాల పరిస్థితి ఏ ఏ విధంగా ఉందో వైసీపీలో అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తామని నేను మరి ఈరోజు వారి కుటుంబానికి, చంద్రయ్య గారి కుటుంబం ఏదైతే ఉందో ఒక మంచి వ్యక్తి, ఒక బలహీన వర్గానికి చెందిన వ్యక్తి, కేవలం అతను చేసిన పాపం ఒక తెలుగుదేశం పార్టీ జెండా మోయటం, దేశ అభివృద్ధిని రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్ళటమే ఆయన చేసిన తప్పు. ఆయన ఎక్కడ కూడా అరాచక శక్తితో లేదా అరాచకాలు చేసో ఆయన హత్యకు గురి కాబడలేదు. కాబట్టి వారికి ఈరోజు మరి తెలుగుదే కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని వందల మీద హత్యా కార్యక్రమాలు కానీ అరాచకాలు కానీ కొన్ని వేల మంది మీద మీరు తప్పుడు కేసులు పెట్టి బలహీన వర్గాల్ని ఏ విధంగా అణిచివేశారో ఇప్పటికి కూడా మర్చిపోలేదు బలహీన వర్గాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తామన్నా నేను. మరి బీసీల పట్ల మరి చిత్తశుద్ధి లేని పార్టీగా వైసీపీ చరిత్రలో మిగిలిపోతుంది. ఈ రోజు కూడా ఆఖరికి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి దించేసినా కూడా ఒక్కసారి ఆలోచన చేసుకుంటే బలహీన వర్గాలు ఏ విధంగా బుద్ధి చెప్పిందో వైసీపీకి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను నేను. వచ్చినా కూడా పదకొండు సీట్లు వచ్చినా కూడా ఇప్పుడు కూడా బుద్ధి మార్చుకోకుండా మరి బలహీన వర్గాల పట్ల వ్యతిరేకతతో, దళితుల పట్ల వ్యతిరేకతతో, బలహీన వర్గాలకి ఏ మేలు చేసినా కూడా వాటిని అడ్డుకుంటానికి ప్రయత్నం చేస్తున్న వైసీపీకి భవిష్యత్తులో బలహీన వర్గాలు ఇంకా గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, మీరేమో బీసీలు తెలుగుదేశం పక్షానే ఉన్నారని మీరు అంటున్నారు. మేము బీసీలకు వెన్ను దన్నుగా ఉన్నాం, బీసీకి బ్యాక్ బోన్గా మేము ఉన్నాం అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
బీ నేను అదే చెప్పాను, నేను నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉంటుందో ఆ బ్యాక్ బోన్ డైలాగు అంతే ఇదిగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఒక సమాధానం చెప్పమానండి. గతంలో ఏ రోజు కూడా బలహీన వర్గాలకి ప్రాముఖ్యత ఉన్న పదవులు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, పార్టీలో కానీ, పార్టీలో ఒకవేళ నిజంగా వైసీపీకి బలహీన వర్గాల పట్ల అంత ప్రేమ బ్యాక్ బోన్గా భావించినట్లయితే పార్టీ నిర్మాణంలో కూడా బలహీన వర్గాల్ని బ్యాక్ బోన్లు చేసేవాళ్ళు వైసీపీకి. కానీ ఎక్కడ చేయలేదే. ఉన్న రీజనల్ కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉంటారో తొంభై తొంభై ఐదు శాతం ఒకే సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు కదా. అదేవిధంగా మరి మన ఈ చైర్మన్లు, చైర్మన్ పోస్టులు, నామినేటెడ్ పోస్టులు అవన్నీ కూడా మీరు అగ్రవర్ణాలకే ఇచ్చారు కదా. ఈరోజు చంద్రయ్య కుటుంబాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు? మీరు కూడా ఇచ్చారు కదా. ఎమ్మెల్సీ గారు మీ పార్టీ ఎమ్మెల్సీ ద్వారా దారుణ హత్యకు గురి కాబడ్డ సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఉద్యోగం ఇచ్చినప్పుడు మేము తెలుగుదేశం పార్టీ ఎక్కడ అడ్డుకోలేదే. మరి ఈరోజు ఎందుకు అడ్డుకుంటున్నారు కూడా? మరి బలహీన వర్గాల పట్ల ప్రేమ ఉన్నట్లయితే ఎందుకు చంద్రయ్య గారి కుటుంబాన్ని అడ్డుకుంటున్నారో సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను నేను. మరి అదే ఇందాక చెప్పాను, స్థానిక